నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. PEERJADI GUda నగరపాలక సంస్థ పరిధిలోని 4వ డివిజన్లో గల లక్ష్మీనగర్ కాలనీలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షానికి, తేలికపాటి వర్షానికి కాలనీలన్నీ కూడా జలమయమై డ్రైనేజీ లైన్లన్నీ నిండిపోయి రోడ్లపై మురుగునీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇటు విషయంపై స్థానిక కార్పొరేటర్ యాసర మహేశ్వరి మహేష్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా వారు వారి సిబ్బందితో పాటు ఏఈ భిక్షపతి, శానిటేషన్ సిబ్బంది మాన్సూన్ టీంతో కాలనీలో పర్యటించి సమస్యలు ప్రత్యేకంగా చూసి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని, అవసరమైన చోట కొత్త డ్రైనేజీ లైన్ వేయాలని తెలిపారు. అదేవిధంగా 4వ డివిజన్లోని అంగన్వాడీ కేంద్రం పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రం చాలా దుస్థితిలో ఉందని, వరద నీరు మొత్తం అంగన్వాడీ కేంద్రంలోకి వస్తుందని, సాధ్యమైనంత త్వరగా నూతన బిల్డింగ్ నిర్మాణానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా బస్తీ దవాఖానా పరిశీలించి సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రజలందరికీ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా సరైన మందులు, వైద్యం అందించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్ పాల్గొని వారు మాట్లాడుతూ అవసరమైన చోట డ్రైనేజీ లైన్లు వేసి వివిధ కాలనీలో డ్రైనేజీలు అన్ని కలిపి ఒకే చోటకు రావడంతో ఈ సమస్య ఏర్పడుతుందని, పెద్దలైన వేసుకొని మూసికి కలిపితేనే శాశ్వత పరిష్కారం దొరుకుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు చిలుములు జగదీశ్వర్ రెడ్డి, 5వ డివిజన్ నాయకులు బొడిగే స్వాతి కృష్ణ గౌడ్, యాసర మహేశ్వర్, మధు గౌడ్, మేడోజు రామబ్రహ్మం, సదీప్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.